నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజబాబు బుధవారం సింగరాయకొండ మండలంలోని పాకాల మరియు ఓళ్లపాలెం తీర ప్రాంతాలను పర్యటించి పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు మరియు జాలర్లు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్నందున జాలర్లు వేటకు వెళ్లొద్దని కలెక్టర్ స్పష్టం చేశారు. రాబోయే 2-3 రోజుల్లో భారీ వర్షాలు, బలమైన ఎదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు అధికారులు ఇచ్చే సూచనలను తప్పనిసరిగా పాటించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ మరియు ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు.
మేము వంతుల్లో పెడతాం, మాకు ట్రైనింగ్ అని చెప్పి, కానీ జనాలు మీకు పక్కనే ఖాళీగా ఉన్నాయి కదా ఇవన్నీ,
పెట్టచ్చు సార్.
నియరెస్ట్ ఉంది కదా ఇది కూడా.
అదే ఒక స్కూల్ చూసిన తర్వాత ఒకవేళ ఇన్సఫిషియెంట్ అయితే ఎస్ సార్.
అదే అడిషనల్గా ప్లాన్ బి కింద ఇది కూడా పెట్టుకోండి. తర్వాత డిపిఓ గారు ఏంటిదంతా మొక్కలు ఇవన్నీ
సార్ మొక్కలు రావచ్చు అట్ల పాటు అడిగాను సార్.
ఇదంతా కూడా ఇప్పుడు అంటే ఎవరు అసలు రావట్లేదు అక్కడికి.
క్లీన్ చేస్తాను లేదు,
నడిచిలే లేదు అసలు ఇదంతా.
సార్ ఇక్కడ కూడా 15 దినాలు వస్తాయి ఎవ్రీడే.
ఆ చెట్లు ఏంటి, ఇదంతా ఏంటి? మనం ఆల్రెడీ ఎదురు థర్డ్ పెడుతున్నాం కదా.
సార్ చేసి వదిలేశారు సార్. డిపార్ట్మెంట్ మాట్లాడాను సార్.
దోమ ఒకసారి ఎవరైనా పెట్టి మొత్తం ఇదంతా కొంచెం క్లియర్ చేయించండి. ఒక ఈ 2 రోజులు 3 రోజులు ఎవరైనా వచ్చినా మనకి ఇవన్నీ కూడా అంటుంటే జనాలు ఉంటే తిరగడానికి కానీ
ఫోన్ ఆపండి, ఫోన్.
అంటే నువ్వు రావట్లేదు ఇక్కడికి అసలు. మీ ఎంప్లాయీస్ ఎంతమంది ఇల్లు? 9 మంది ఉన్నారు.
రండమ్మా
ఏం చేస్తారు? కనీసం మన ఇల్లు దగ్గర శుభ్రం చేసుకోవాలి కదా ఇదంతా. ఎవ్రీ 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 స్వతంత్ర స్వచ్ఛాంధ్ర ఉందో తెలుసా నీకు? ఏం చేయాలి అప్పుడు? ఏం మరి ఎలాగ ఉంది ఇది? Shame on you people. ఏంటి మీరేంటి పొజిషన్?
Welfare and education
అంటే నీదే పెద్ద problem, your the biggest problem. MPD గారు ఏరి?
అమ్మా జయమని high school
This guy doesn't know anything. ఏం చూపిస్తా నాకు? ఇది నీకు కనపడతలేదా కళ్ళకి?
ఇది మీ ఆఫీస్లో చేసుకోవాలి కదా ముందు.
నీ ఆఫీస్ కళ్ళు కనపడలేదా? మరి ఎందుకు అట్లా? ఇప్పుడు రాత్రికి షిఫ్ట్ చేయవలసి వస్తుంది కొంతమందిని. నాకు ఒక్క మొక్క కూడా కనిపించడానికి వీల్లేదు చెప్తా, ఫోటో పెట్టాలి మీరు చేసుకుంటే అవన్నీ కూడా ఎలాగ ఉన్నాయి?
క్యాంపస్ కూడా బాగానే ఉంది కాబట్టి కారిడార్లు కూడా అక్కడ ఉంచు. ఇక్కడ కూడా కొన్ని ఎసెన్షియల్ మెడిసిన్స్, బాటిల్స్ ఇవి, ఓకే, ఇలాంటివన్నీ కూడా కొంచెం పెట్టేసి పారాసిటమాల్.
ఇప్పుడు.